హలో అండి, మీరు ముందు వీడియో చూసినట్టయితే దాని కంటిన్యూషన్ వీడియో ఇది. ముందు ఏం చేశానంటే అమ్మవారికి గౌన్లు అయితే కుట్టానండి. ఇప్పుడైతే ఈ రెడీమేడ్ ఫ్రాక్కి కప్స్ తీసేసి హ్యాండ్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. చాలామందికి కప్స్ తీయడం అనేది తెలిసే ఉంటుంది, కానీ ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి చూస్తారని కొంచెం వివరంగా చెప్తాను. మనకి సైడ్ కుట్లు ఉంటాయి కదా, అవి రెండు మూడు కిందకి విప్పినట్టయితే మనకి మూడు లేయర్స్ ఉంటాయన్నమాట. రెండు లైనింగ్లో ఒకటి మెయిన్ క్లాత్, వాటి మధ్యలో ఈ కప్స్ అనేవి ఇంకొక రెండు కుట్లు వేసి ఉంటాయి. మనం గట్టిగా లాగాల్సిన పని లేదు. ఆ రెండు కుట్లు విప్పినట్టయితే కనుక క్లాత్ అనేది చిరిగిపోకుండా జాగ్రత్తగా వచ్చేస్తుంది, కప్పు కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి. అంటే కొంతమంది తెలియక గట్టిగా లాగారనుకోండి, ఏమవుతుందంటే ఇవి కొంచెం ఓల్డ్ స్టాక్ క్లాత్ వస్తాయి కదా, గట్టిగా లాగినప్పుడు పిగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, లేదంటే కప్ అయినా సగం వచ్చి సగం చిరిగిపోతూ ఉంటుంది. సో అందుకు జాగ్రత్తగా చూసుకొని కొంచెం ఓపికగా అది విప్పినట్టయితే నీట్గా వచ్చేస్తుంది. మీకు ఇంకో విషయం చెప్పాలి, నా మిషన్ లోపల ఉండేది కదా, ఇప్పుడైతే బయటను పెట్టాను. నార్మల్గా అయితే నేను బయటనే ఉంచేదాన్ని, కొన్ని అనివార్య కారణాల వల్ల లోన్ పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ మనకి దాని అంటే ఈ డ్రెస్కి కొన్ని చెమ్కీలు, చిన్న చిన్న మిర్రర్స్ అలాంటివి వచ్చాయి. సో ఇప్పుడు నేను ఈ పాప సైజ్కి ఫిట్టింగ్ చేయాలి కాబట్టి ఇంచుమించు టూ ఇంచెస్ లోపలికే కుట్టు వేయాలి. అంతవరకు ఉండే స్టోన్స్ అన్నీ కూడా తీసేశాను, ఎందుకంటే మళ్ళీ మిషన్కి సూదులు అడ్డం పడతాయని చెప్పి జాగ్రత్తగా విప్పాను. ఇంకా హ్యాండ్స్ అయితే ఎంత పల్చటి క్లాత్ ఇచ్చాడో, ఇంకా మనం ఏం చేయలేం కదా, ఇచ్చిన క్లాత్ని అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఇంకా ఒకటే ఏకండిగా ఇచ్చాడు కాబట్టి దాన్ని నేను సపరేట్ చేసి అంచులు అయితే మడత పెడుతున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి లోతు అయితే తీయలేదండి, ఎందుకంటే ఇది చిన్న పాపకు కదా. తర్వాత ఏంటంటే చెస్ట్ తక్కువ ఉన్నా కూడా లోతు తీయాల్సిన పని లేదు. ఇంకా బుట్ట హ్యాండ్స్ కుట్టినప్పుడు కూడా లోతు తీయాల్సిన పని లేదు. ఇది ఎవరికైనా తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఎవరైనా తెలుసుకుంటారని జస్ట్ మీతో మాట్లాడుతూ ఈ పని అనేది చేస్తున్నాను అనమాట. సీరియల్ మధ్యలో వచ్చే యాడ్ లాగా విసిగిస్తున్నాను అనుకోకపోతే మీలో ఎవరైనా మొదటిసారి కనుక ఈ వీడియోని కానీ ఈ ఛానల్ని కానీ విజిట్ చేసినట్టయితే, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. నేను embroidery works చేస్తూ ఉంటాను. ఇంతకుముందు స్టిచ్చింగ్ కూడా చేసేదాన్ని, అందుకే మీకు అక్కడక్కడ స్టిచ్చింగ్ క్లిప్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అక్కడ నేను ఏం చేస్తున్నాను, ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడుతున్నాను అనమాట. నేను తెలుసుకున్నవి తెలుసుకుంటున్నవి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మీరేమి అనుకోను అంటే నేను మీతో ఒక విషయం అయితే మాట్లాడాలనుకుంటున్నా, ఎందుకంటే మీ అందరినీ నేను అక్క చెల్లెల్లాగే భావిస్తున్నాను కాబట్టి. మీ మిషన్ మీద దేవుడి బొమ్మలు ఎందుకు ఉన్నాయని ఒకరు అడిగారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, నేను మిషన్ అనేది ఫ్రెష్ అయిన తర్వాత ఎక్కుతానండి ఖచ్చితంగా. ఇది నేను కొన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. నాకు ఈ విషయం అనేది మా అమ్మ చెప్పారు, నేను అప్పటి నుంచి ఇది ఫాలో అవుతున్నాను. అదేంటంటే మా అమ్మగారు కళ్ళతో చూసింది నాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. టైలర్స్ మిషన్స్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది నాకు కొంచెం వివరించారు. నేను అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మా అమ్మగారు ఒకసారి ఒక టైలర్ షాప్కి వెళ్ళారంట. ఆ టైలర్ గారికి ఇంచుమించు ఒక అరవై సంవత్సరాలు ఉంటాయి.
అయితే ఆ టైలర్ షాప్ దగ్గర ఒక ఆవిడ కూర్చొని ఉన్నారు, టీ తాగుతున్నారంట. అంటే ఆవిడ ఆ టైలర్ గారికి రెగ్యులర్ కస్టమర్ కాబట్టి టీ అనేది ఆఫర్ చేశారు, ఆవిడ తాగుతున్నారు. మా అమ్మగారు ఏవో కుట్టించుకోవడానికి వెళ్ళారు, మాట్లాడుతున్నారు, అయిపోయింది అక్కడితో. టీ తాగేసిన ఆవిడ మాటల్లో టీ కప్ తీసుకొని వెళ్ళి ఆ మిషన్ టేబుల్ మీద పెట్టారట. టీ కప్ ఎందుకమ్మా అక్కడ పెట్టారు అని టైలర్ అడిగారంట. ఏముంది టేబులే కదా అని అనిందంట ఆవిడ. మీకు అది టేబులే కావచ్చమ్మా, కానీ మాకు అది మహాశక్తితో సమానం. మేము రోజు దీపం పెట్టుకొని అగరబత్తి తిప్పి మేము పూజ చేసుకొని మిషన్ అనేది స్టార్ట్ చేస్తాము. అలాంటిది మీరు ఎంగిల్ చేసిన టీ కప్ అనేది దాని మీద పెట్టారు, మాకు చాలా బాధ అనిపిస్తుంది అని అన్నారంట. అంటే ఆయన మనసులో ఒక రకమైన ఫీలింగ్ వస్తుందంట ఆ ఎంగిల్ కప్ అలా పెట్టంగానే. మేమైతే చిరిగిన బట్ట కూడా, అంటే ఒంటి మీద వేసి విడిచిన బట్ట కూడా తిరిగి మళ్ళీ మిషన్ మీద వేసి కుట్టడానికి ఇష్టపడము. ఎందుకంటే మేము మహాశక్తి కింద అమ్మవారి కింద కొలుస్తాం మిషన్ని, శక్తి కింద చూసుకుంటాము. అలాంటిది మీరు ఎంగిలు పెట్టడం మాకు ఏమాత్రం నచ్చలేదు అని చెప్పారట ఆయన. విషయం మా అమ్మ నాకు చెప్పారు. నేను అప్పటి నుంచి నేను కొన్ని వస్తువులు అయితే మిషన్ మీద పెట్టడానికి ఇష్టపడను. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాతే అగరబత్తి తిప్పి అప్పుడు మిషన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం కాలు బయటకు పెట్టకుండా మనం ఒక రూపాయి సంపాదించుకోగలుగుతున్నాం ఇంటి దగ్గర కూర్చొని నీడ పట్టున కూర్చొని అంటే అది మిషన్ ఉండడం వల్లే. అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మనం మిషన్ ఎంత రెస్పెక్ట్ఫుల్గా చూస్తే మనకి ఒక రూపాయి వస్తుంది. మిషన్ మంచి కండిషన్లో ఉంటే ఆటోమేటిక్గా మనం మనీ అనేది సంపాదించుకోగలుగుతున్నాం కదా. సో అందుకే మిషన్ మీద ఎలాంటి వస్తువులు పెట్టకండి. మిషన్కి సంబంధించినంత వరకు మిషన్ వస్తువులే ఉంచండి. ఎందుకు అంటే నేను మిషన్కి రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నా గ్రోత్ అనేది నేను అబ్జర్వ్ చేశాను. అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిషన్ లేని ఇల్లు అంటూ లేదు, అందరి ఇళ్ళల్లో కూడా మిషన్స్ ఉన్నాయి. ఎక్కడో అడపాదడపా లేవు అంతేగాని పాత మిషన్ అవ్వనివ్వండి, కొత్త మిషన్స్ అవ్వండి, ఇప్పుడు జాక్లు అవ్వనివ్వండి, ఏవైనా సరే మిషన్ అనేది ఖచ్చితంగా ఉంది. అందరి ఇళ్ళల్లో స్టవ్ ఎలా ఉందో మిషన్ కూడా అలానే ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు అవసరం అయిపోయింది, మనం అలవాటు పడిపోయాం మిషన్కి కూడా. మీ అందరికీ తెలిసి మీరు ఇదే ఫాలో అవుతున్నట్టయితే, అంటే ఇలానే ఏ వస్తువులు పెట్టకుండా మిషన్కి సంబంధించిన వరకు వస్తువులు పెట్టుకుంటున్నట్టయితే చాలా సంతోషం. లేదంటే తెలియక ఎవరైనా పెడుతున్నట్టయితే ఇక్కడ నుంచి వేరే చోట పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎలాంటివి పెట్టేస్తారంటే పిల్లలకి జడేస్తూ దువ్వెనలు, కొబ్బరి నూనె సీసాలు, హెల్మెట్లు, ఇంకా బ్యాగులు, స్కూల్ బ్యాగులు, టవల్స్, విప్పిన బట్టలు, ఉతకాల్సిన బట్టలు, లేదంటే కొన్నిసార్లు ఉతికేసి తెచ్చిన బట్టలు ఇలా పడేస్తూ ఉంటారు. దయచేసి ఇవేం పెట్టకండి. మిషన్ సామాన్లు మాత్రం మిషన్ వరకు ఉంచండి. మళ్ళీ అంటారేమో మా మిషన్ పని చేయట్లేదు కదా, మా మిషన్ కుట్టట్లేదు కదా, అందుకే అవన్నీ పెట్టేస్తున్నామని.
మిషన్ కుట్టినా కుట్టకపోయినా, పని చేసినా చెయ్యకపోయినా అది చాలామందికి జీవనోపాధి ఇచ్చిన వస్తువు. దయచేసి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. అది మన ఇంట్లో ఉందంటే మనం రిపేర్ చేయించలేదు, మనం వాడట్లేదు, అది మన తప్పు. కానీ మిషన్ కండిషన్ని మనం ఉంచుకోలేదు. సో అందుకు అది మన తప్పు అవుతుంది కానీ మెషిన్ తప్పు అవ్వదు. ఎక్కువ చెప్పేశాను అనుకోకండి, ఇలా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మనమంతా అదే ఫీల్డ్లో ఉన్నామని. నేను బీభత్సమైన ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్ని కాదు, పెద్ద ప్రొఫెషనల్ని కాదు. నేను నేర్చుకుంటున్నాను, నాకు తెలిసింది మీతో చెప్తున్నాను, నాకు తెలియంది తెలుసుకుంటున్నాను. అయితే ఇప్పటివరకు ఏం చేశాననే చెప్తాను మీకు. బయటన ఫ్రాక్ అనేది కంప్లీట్ చేశాను. అన్ని మిర్రర్స్ స్టోన్స్ తీసినా కూడా ఎక్కడో ఒకటి ఉండిపోయి అది సూదికి అడ్డం పడింది, విరిగిపోయింది అనమాట. నేను మళ్ళీ కొత్త సూది వెంటనే వేసి డ్రెస్ అనేది ఫినిష్ చేసి లోపలికి వచ్చి ఫ్రేమ్ అనేది ఫిట్ చేశాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఫ్యూజింగ్ అనమాట. మీకు ఇదివరకు ఒక వీడియోలో చెప్పాను నేను అసలు న్యూస్ పేపర్ అనేది వాడే వాడను అని. కానీ ఏ రోజైతే చెప్పానో ఆ తర్వాత నుండి చాలాసార్లు వాడాల్సి వచ్చింది. ఎందుకంటే అంత పలచటి క్లాతులు రావడం వల్ల. ఫస్ట్ ఫ్యూజింగ్ పేపర్ వేసి దాని మీద న్యూస్ పేపర్ వేసిన తర్వాత మళ్ళీ ఫ్యూజింగ్ వేసి అప్పుడు నేను ఈ blouse పీస్ పెట్టాను. అయినా సరే ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందో చూడండి. ఈ వర్క్లో అయితే ఇది ఫస్ట్ టైం అండి నేను బయటన జేసీ క్రియేషన్లో కొన్న ఈ డిజైను. ఇప్పటి వరకు నాకు ఎస్జీకేలో వచ్చిన ఆల్బంలో డిజైన్సే యూస్ చేశాను. ఇది మాత్రం ఎస్ జేసీ క్రియేషన్లో తీసుకున్న ఫస్ట్ టైం. అసలు ఫినిషింగ్ అది ఎలా ఉంటుందో అనుకున్నా కానీ చాలా బాగుంది. ఈ డిజైన్లో నాకు రెండు సైజుల హ్యాండ్స్ అనేవి వచ్చాయి. ఒకటి ఎల్బో హ్యాండ్స్ అంటే టెన్ ఇంచెస్ హ్యాండ్ ఒకటి, ఇంకోటి షార్ట్ హ్యాండ్ అనేది వచ్చింది. ఇంకా కట్ వర్క్ ఉందండి బార్డర్లోని, అంటే హ్యాండ్స్కి నెక్కి ఫ్రంట్ నెక్ కూడా కట్ వర్క్ అనేది యాడ్ అయింది వర్క్కి. ఈ వర్క్లో ఒక హ్యాండ్ అనేది నేను ముందు రోజు నైట్ అంటే ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ చేసి సెవెన్ ఓ క్లాక్ అలా కంప్లీట్ చేశాను. ఆ next day afternoon eleven thirty ఆ టైంలో, అంటే నేను ముందు అమ్మవారి గౌన్లు అవి కుట్టాను కదా, అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ దగ్గరలో స్టార్ట్ చేశాను వర్క్ అనమాట. ఇంకొక సింగిల్ హ్యాండ్ ఉండిపోయింది కదా, హ్యాండ్, బ్యాక్ నెక్, బుటీస్, ఇంకా ఫ్రంట్ నెక్ అనేది. కట్ వర్క్ కూడా బాగా వచ్చిందండి, బాగుంది వర్క్. ఎవరైనా వర్క్ కానీ చేయించుకోవాలనుకుంటే కనుక మీరు seven three eight two one two three double two జీరోకి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మీకు తెలుసు కదా నేను ఫ్రంట్ నెక్లో బుటీస్ అయితే యాడ్ చేయనని చెప్పి ఇక్కడ, ఎందుకంటే టూ ఇంచెస్ పైనే మనకి ఫ్రంట్ నెక్ బార్డర్ అంటే వర్క్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇంకా బుటీస్ వేయడానికి పెద్ద స్పేస్ అయితే ఉండదు. అందుకని ఫ్రంట్ పార్ట్లో మాత్రం నేను బుటీస్ స్కిప్ చేసేస్తాను. నాకు మొన్న ఒక సిస్టర్ కమెంట్ పెట్టారు, మీరు ఉషా మిషన్ కోసం వీడియో చేశారు కదా, అది చూసి నేను ఉషా తీసుకున్నాను బాగుంది అని. నేను ఎక్స్పీరియన్స్ చేసిందే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఎలా అయితే పర్సనల్గా ఫీల్ అయ్యానో అది మీతో షేర్ చేసుకుంటే మీకు కొంచెం హెల్ప్ అవుతుందని. అలానే నేను కంప్లీట్గా ఉషాయే తీసుకోండి అని చెప్పలేదు, తీసుకోవడానికి నేను తీసుకోవడానికి కారణం ఏంటి అనేది మాత్రం చెప్పాను. ఇంక ఉషా తీసుకోవాలా ఇంకేదైనా మిషన్ తీసుకోవాలా అన్నది ఇంకా మీ ఇష్టం అది. ఎందుకంటే వస్తువుకి డబ్బులు పెట్టేది మనం కాబట్టి మన నిర్ణయం అనేది ఒకటి ఉంటుంది. కాకపోతే తీసుకునే ముందు అన్ని రకాలుగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఆ విషయాలు అనేవి మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయ్యేసరికి పది ఐదు నిమిషాలు తక్కువ పది అయ్యింది. ఇంకా దీనికి ఒక అవుట్లైన్ అయితే మిగిలిపోయింది. ఇప్పుడు అవుట్లైన్ అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట వర్క్. కంటిన్యూస్గా త్రీ డేస్ నుంచి పెద్ద వర్క్లే వేసానండి. అంటే దీనికన్నా ముందు గ్రీన్ కలర్ వర్క్ ఒకటి చేశాను కదా, తర్వాత ఇది, దీని తర్వాత కూడా పింక్ కలర్ మీదే వర్క్ చేశాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. మీరు కనుక ఈ వీడియోని ఇంతవరకు కనుక చూస్తే ఈ డిజైన్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్లో చెప్పండి. సోది మాట్లాడాను అనుకుంటే కనుక ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలనిపించింది అందుకనే. ఈ వీడియో ఇంతవరకు చూసిన తర్వాత ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్లో చెప్పండి ఖచ్చితంగా. వీడియో ఎంతో కొంత నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. ఛానల్లో మిగతా వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. చూసిన తర్వాత నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం, నేర్చుకుందాం, తెలుసుకుందాం. నిజంగా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.